Nellore rural మండలం పొట్టేపాలెము టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్, పొట్టేపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు ఇందుపూరు శ్రీనివాసులురెడ్డి మంగళవారం అర్ధరాత్రి గుండెపోటుతో మృతి చెందారు. శ్రీనివాసులురెడ్డి భౌతికాయానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులకు మనోధైర్యం నింపి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈవో గోపి, దేవస్థానం మాజీ chairman Vemireddy Surender Reddy, Nellore A M C chairman Sridhar Reddy, vice chairman Rapuri Chandrasekhar, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయన భౌతికాయానికి నివాళులర్పించారు.